ఈరోజు public accounts committee, public undertaking committee మూడు కమిటీలకు వచ్చి ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏదైతే ప్రజాపద్దుల సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో మేము కూడా నిన్న మా పార్టీ తరఫున పెద్దిరెడ్డి రామచంద్ర గారు నామినేషన్ చేయడం జరిగింది. సాంప్రదాయ ప్రకారం 1967 నుంచి కూడా నేటి వరకు మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా, దాంతోపాటు కేంద్రంలో ఉన్న పార్లమెంట్లో జరిగిన వివిధ సందర్భాలు, వివిధ నేపథ్యాల్లో కూడా ప్రతిపక్షానికి ఈ పదవి ఇవ్వడం అనేది ఏదో పదవి అలంకారప్రాయం కోసం కాదు. ఏదైతే అధికారం ఉన్న ప్రభుత్వాలు ఏవైతే అధికారం ఉంటాయో వారు చేపట్టిన వివిధ కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్న ఖర్చులు, వాటికి సంబంధించిన లెక్కలకు సంబంధించి అదే ప్రభుత్వం చూస్తే దానివల్ల ఉపయోగం ఉండదు, దాన్ని థర్డ్ పార్టీతో ఉంటే మంచిది, వాళ్ళు వచ్చి చూసి దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే సర్దిద్దుకోమని సూచనలు చేస్తుంటారు. తద్వారా కంప్యూటర్ ఆడిటర్ ఏదైతే కాగుందో వారు కూడా దీన్ని నిర్ధారిస్తారు అని ఒక మంచి ఉద్దేశం, సదుద్దేశంతో దీన్ని ఈ కమిటీని రాజ్యాంగంలో పొందుపరిచారు. దురదృష్టవశాత్తు ఈరోజు ఇందాక మా పెద్దలు పెద్దిరెడ్డి గారు చెప్పినట్టు ఎన్నో సందర్భాలు ఎన్నో ఉడికించారు. సభ్యులతో సంబంధం లేకుండా, నెంబర్ గేమ్తో సంబంధం లేకుండా ప్రతిపక్షానికే ఆ పదవి ఇవ్వడం అనేది జరుగుతూ వస్తున్న నేపథ్యం. కానీ ఈరోజు కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. మేము శాసనసభలో మా తాలూకా మెజారిటీ ఉంది కాబట్టి, మేము వచ్చి 160 పైచిలకు మేము ఉన్నాం కాబట్టి, మీరు 11 మంది సభ్యులే ఉన్నారు కాబట్టి, ఒక సభ్యుడు గెలవాలంటే మీకు 18 మంది శాసనసభ్యులు ఉండాలని అని కొత్త నినాదాన్ని తీసుకొచ్చారు. అయినా సరే చూద్దామని చెప్పిన అందుకే నేను నామినేషన్ వేస్తాను. నేను సాంప్రదాయాన్ని మీరు వచ్చి కొనసాగిస్తారా, లేదు సాంప్రదాయానికి వ్యతిరేకంగా వెళ్తారా, ఒంటెద్దు పోకడతో వెళ్తారా? ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అంతా నేనే అనుకుంటే, అంతా నాదే అనుకుంటే, నాకెవరూ తెలియదు అనుకుంటే అది పొరపాటు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజలు తీర్పిస్తుంటారు, అందరూ చూస్తున్నారు ఎవరు ఏం చేస్తున్నారు అని. మరి మనకంట ప్రజలు చాలా ఆలోచన చేస్తున్నారు. మరి నువ్వు చేస్తున్న కార్యక్రమానికి, మీరు చేస్తున్న కార్యక్రమానికి, మీ పద్ధతికి మీరే దాన్ని ఎన్ఆర్ఎస్ చేసుకుని దాన్ని ఓకే అనిపించుకుంటే మరి ఎక్కడుంటుంది ఇది? అలాగని మీరు తప్పు చేస్తారా తప్పు చేయరా అనేది కాదు ఇక్కడ ప్రశ్న.
మన తాలూకా సాంప్రదాయం అది. ఎందుకు ప్రతి సంవత్సరం సామాన్యుడు ఒక ఆడిట్ చేసుకుని లెక్కలు పెట్టినప్పుడు ఒక ఆడిటర్కి ఇచ్చి ఆడిటర్ ద్వారా ఎందుకు పెట్టించుకుంటాం? అడిగితే ఎందుకు అకౌంట్ పెట్టి చేస్తారు? ఇది ఒక సాంప్రదాయంగా వస్తున్న ఒక చెక్ అండ్ ఇది. కానీ ఇవాళ చాలా దురదృష్టం. ఒక్క మన దేశంలో రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఏదైతే ఈ కమిటీ ఉందో పబ్లిక్ అకౌంట్ సంబంధించిన అంశాలు ఏమున్నాయో అక్కడ కూడా ప్రతిపక్షాలకే ఇస్తారు. చెప్పనండి, ఏ దేశంలో చెప్పనండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న ఏ దేశమైనా సరే అందరూ కూడా ఇస్తారు. ఏదో ఇందాక పెద్దిరెడ్డి గారు ఉడికించినట్టు ఏ తాలిబాన్లో లాంటి తప్ప అలాంటి సంస్కృతి మనకు కావాలా? అలాంటి సంస్కృతిని మనం ఇక్కడ పెంచి పోషిద్దామా? అది మంచిదేనా ఆ సాంప్రదాయం? ఏదో పిఎస్సి చైర్మన్ వచ్చింది మాకు అలంకార ప్రేమో, లేకపోతే దాని నుంచి ఏదో పెద్దగా మాకు ఒరిగేదటో కాదు. మేము మా బాధ్యత, ప్రజాస్వామ్యంలో అది బాధ్యత. ఓ ప్రతిపక్షం తాలూకా బాధ్యత, అధికార పక్షం వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యత. కానీ ఇవాళ అవన్నీ తొంగలో తొక్కారు. ప్రజాస్వామ్యం లేదు, మా ఇష్టారాజ్యం అని చెప్తున్నాను. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాను. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతున్నాను. ఇది మంచి సాంప్రదాయమా అని కోరుతున్నాను. ఇలాంటి సాంప్రదాయాలు రాబోయే తరానికి ఏం సమాధానం చెప్తుందో ఆలోచించమని కోరుతున్నాను. అందుకే మేము వచ్చి ఇవాళ ఏవైతే ఆ మూడు కమిటీలకు సంబంధించి ఉన్నాయో వాటికన్నింటినీ కూడా మేము అందరం మా పార్టీ తరఫున మేము బాయ్కాట్ చేస్తున్నామనే విషయాన్ని చెప్పడానికే మీ దగ్గరికి వచ్చామనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాం. న్యాయ నిర్ణేతలు ప్రజే రేపు ఆలోచన చేద్దాం. కానీ ఇలాంటి సాంప్రదాయాలు మంచిది కాదు. మనం అధికారం వచ్చినప్పుడు అధికారంతో రెండు మంచి సాంప్రదాయాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇలాంటి అభిప్రాయాలు ప్రజల మీద రుద్ది రాబోయే తరానికి ఇలాంటి చెడు సాంకేతికాలు ఇవ్వడం అనేది సాంప్రదాయం కాదనేది మా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. ఒక నిమిషం, ఒక్కొక్కరు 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 రూల్స్ చెప్పండి. రూల్స్ ఏంటి? రూల్స్ మీకు తెలిసిన రూల్స్ చెప్పండి. వాళ్ళు చెప్పిన రూల్స్ చెప్పండి స్వామి. వాళ్ళు చెప్పిన రూల్స్ చెప్పండి స్వామి. రూల్స్
వాళ్ళు చెప్తాను సార్, పిఎస్సి చైర్మన్ అవ్వాలంటే పిఎస్సికి ఎన్నిక అవ్వాలి ముందు. పిఎస్సికి ఎన్నిక అవ్వాలంటే
మరి ఇద్దరు సభ్యులు ఉన్నప్పుడు పార్లమెంట్లో ఏ రకంగా వాళ్ళకి వచ్చి ఎన్నిక ఇచ్చారు? అది డిస్కషన్లో నెగోషియేషన్ బట్టి సాంప్రదాయం బట్టి ఆలోచన ఉంటుంది. ఆలోచన మేము వేసాము, ఏమన్నా నామినేషన్ వేసాము, వాళ్ళు అయిపోతారు కదా, ఒక ఖాళీ పెట్టి సరిపోయింది కదా, ఆటోమేటిక్గా అది అయిపోయింది కదా. ఇదండి.
అవకాశం మీకు అక్కడ ఉంది కదా,
ఇద్దరికి ఎదురేసాం మేము.
అది కూడా మీరు బాయ్కాట్ చేసేస్తున్నారా?
మేము అయిపోయా, అది పోటీ లేదు కదా దానికి,
పోటీ లేదా అంటే వాళ్ళు ఎన్నిక అవుతారు.
అది ఆటోమేటిక్ వద్దు. పోటీ లేని ఎన్నిక మరి పోటీ ఉంటే కదా, పోటీ ఉంటే మేము దూరం అని చెప్పాం.
అదేంది డైవర్షన్?
అంటే మీరు ఆ ఎమ్మెల్సీ
మేము ఏదైనా సరే మేము పోటీ ఉంటే దీనికి వ్యతిరేకం. ఇప్పుడు దీనికి కూడా ఒకరు వాళ్ళు ఇద్దరు అయిపోయారు, మేము ఉంటామే.
ఎమ్మెల్సీలకు ఇచ్చే సాంప్రదాయాన్ని మీరు ఏమన్నా స్టార్ట్ చేసి ఆ డిమాండ్ ఏమైనా చేయొచ్చు కదా.
నాకు అర్థం అవ్వలేదు. నాకు
ఇది వేరే, అది వేరే.
అది నేను ఇంకా ఇంకా అది వెళ్తే అది అది అడిగాను అనుకోండి, నేను అది అడిగాను చూడండి, ఇది గుంతమ్మ కొరుకులు కోరుతున్నారు అన్నాను సార్. అది గుంతమ్మలు కోరుతున్నాను. ఇప్పటికే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మేము ఇప్పటికే గుర్తింపు ఇవ్వలేదు. ప్రతిపక్షం అంటే ఏంటి? నెంబర్ గేమ్ కాదు. రెండు పార్టీలు ఉన్నప్పుడు అధికారం ఎన్నికైన పార్టీ అధికార పక్షం అవుద్ది, ఓటమి చెందిన పార్టీ ప్రతిపక్షం అవుద్ది. ప్రతిపక్షం తాలూకు బాధ్యత ఏంటి? గొంతెత్తి ప్రతి అంశాన్ని ప్రజల తరఫున వాణి వినిపించేది ప్రతిపక్షం. ఆ అంశం పోతే ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ ఎక్కడుంటుంది? అది మేము చెప్తుంది, అది మిమ్మల్ని అడిగింది. అంతేగాని మాకు ఇంకా ఎమ్మెల్సీకి ఇవ్వండి అంటే అది మేము అది ఇంకో ఇది అడుగుతున్నారండి, ఇది అత్యాశకి పదవి గురించి కాదు. ఇక్కడ ఉన్న సాంప్రదాయాలు మనం తొంగలు తొక్కొద్దని, ఉన్న సాంప్రదాయాలు కొనసాగించాలని మేము మా డిమాండ్.
తాలిబాన్ ప్రస్తావన తెస్తారు పదే పదే, దాని ఉద్దేశం ఏమి సార్?
లేదండి
తాలిబాన్ తాలిబాన్ అని అంటున్నారు.
తాలిబాన్
తాలిబాన్ల సంప్రదాయాన్ని ఇక్కడ
అంటే అక్కడ ఒక దగ్గర లేదు, ఈ ప్రపంచంలో మీ అందరం నెట్లో చూసుకొచ్చాము, ఏ దేశం లేదు, ఏ రాష్ట్రం లేదు, ఎక్కడ లేదు అంటే అక్కడ ఏంటంటే వాళ్ళ తాలూకు ప్రభుత్వం వేరు, వాళ్ళ ప్రభుత్వం వేరు, వాళ్ళ ప్రజాస్వామ్యం మీద ఇతర మీద వాళ్ళ రాజ్యాంగం వేరు. అందుకని అలాంటి సంస్కృతి మనకు వద్దు బాబో అని చెప్పి అని ఎత్తాం తప్ప ఇంకేం కాదు.
అంటే కాదు సార్, గతంలో ముఖ్యమంత్రి జగన్ గారు ఉన్నప్పుడు ఆయన అన్నారు కదా, ఐదుగురు లాగితే ప్రతిపక్ష హోదా ఉండదన్నారు ఉన్నారు.
సార్ ఇగో చెప్తానంట్రా ఒక విషయం ఆయన అన్నారు, లాగారు,
ఇప్పుడు నెంబర్కి లాగుతున్నారు కదా.
చేయలే కదా, చేయలే కదా,
చేశారు, దేవుడు చేశారు అన్నారు కదా, చేశారా?
చేశారా, చేయలే కదా.
చేయలేదు కదా ఒకటి, చేయలేదు కదా ఒకటి. రెండోది ఆ రోజు మరి మన ఒకడే కదా మన ఆయన, మరి ఎన్నికలే జరగాలనుకుంటే స్పీకర్ మా మనిషే కదా, ఎందుకు కేసు గారికి ఎందుకు పెడతాం? పెట్టాల్సిన అవసరం లేదు కదా, పెట్టాల్సిన అవసరం లేదు. ఆ మూర్ఖత్వంతోనో లేకపోతే ఆ బుల్డోజ్తోనో చేయాలనుకుంటే ఆయన పెట్టాల్సిన అవసరం మాకు లేదు కదా, లేదు కదా. అది ఆలోచన మా బుర్రలో రాలే, ఇలాంటి ఆలోచన మా బుర్రలోకి రాలేదు. అది మా తాలూకు ఆలోచన. అర్థమైంది సార్? ఓకేనా?